ఓం నమో నారసింహాయ. ఒడిస్సా దాసుడు సింహాచలేశుని కళ్యాణం చేయించాడు. ఆర్జిత సేవగా రోజు అప్పన్నకి కళ్యాణం జరుగుతుంది కదా, ఒడిస్సా దాసుడు చేయించడం ఏమిటి, ఇందులో విశేషమేముంది అనుకుంటున్నారా? నిజంగానే విశేషముంది. అదేంటో చూద్దాం. ఆయన పేరు లక్ష్మీకాంత్ నాయకో దాస్. అందరూ దాసుడు బాబు అని పిలుస్తారు. ఒడిస్సా రాష్ట్రం బరంపురం ప్రాంతంలో నివాసం ఉంటాడు. సింహాద్రి అప్పన్నను ఇలవేల్పుగా కొలుచుకోవడం పూర్వీకుల నుండి వీరికి సాంప్రదాయంగా వస్తోంది. ప్రతి ఏడాది వైశాఖ మాసంలో Simhachalam వచ్చి 3 నెలల పాటు ఇక్కడే ఉండి అప్పన్న స్వామి సేవల్లో తరించడం ఆచారంగా కొనసాగుతోంది. ఏడాదిలో స్వామివారికి జరిగే విశేషమైన సేవలన్నీ దాసుడు ఈ 3 నెలల్లోనే జరిపించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే స్వామివారి నిత్య కళ్యాణంతో దాసుడి ఆర్జిత సేవలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. పరివారంతో పాటు దాసుడి కుటుంబం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు.
ఈనాటి కళ్యాణ సమర్పించిన మధుపర్కము.
స్థానాచార్యులు రాజగోపాల్, ప్రధానార్చకుడు శ్రీనివాసాచార్యుల నేతృత్వంలో స్వామివారి ఆర్జిత నిత్య కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఒడిస్సీలతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఓం నమో నారసింహాయ.